హాయ్ అండి, ఇదిగోనండి బాబు, రేపు పదో తారీఖున మన స్కూల్ పిల్లలకి చిన్న చిన్న మీటింగులు జరుగుతాయి కదండి. అదేనండి తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం అని పదో తారీఖున మొత్తం అన్ని పాఠశాలలో పెట్టడం జరిగిందండి. అందులో భాగంగా మా కుర్రగాడు ఇదిగోనండి ఇలాంటి చిన్న చిన్న అట్టపెట్టెలన్నీ పోగేసుకుని ఒక ఇల్లు ఒకటి తయారు చేశాడండి. అంటే ప్రాజెక్టులన్నీ చేసి మాస్టర్లు అందరినీ పట్టురమ్మన్నారండి. అంటే చిన్నప్పుడు ఇలాంటివి ఏమీ లేవు కానండి, ఇప్పుడు చిన్నప్పుడు ఉన్నాయి కానీ నేను ఎప్పుడూ చేయలేదండి. ఆ చెట్లు పుట్టలు అవి చేసుకున్నాను కానీ ఇలాంటి అట్టపెట్టెలతో నేను ఎప్పుడు తయారు చేయలేదండి. ఇక మా కుర్రోడు చూస్తుంటే చేస్తాను చూశానండి. ఇదిగండి వీటికి పెయింటింగ్ వేయటం మా అబ్బాయికి సరిగా రాకపోతే నేను ఏదో ఖాళీగా కూర్చొని అలా ఏదో పామేస్తాను ఉన్నానండి బెస్ట్ తోటి. ఇది ఇలా పాముకుంటా పోతున్నానండి బాబయ్య. మా కుర్రోడిని ఏమంటే పెయింట్లు అన్నీ ఒళ్ళు అంతా పామేసుకుంటున్నాడండి. ఈ పామేసుకున్నది కాక మొత్తం ఇల్లంతా మొత్తం పెయింట్లు అంతా చేసి పడేస్తున్నాడండి. ఇలాగ ఎవరైనా స్కూల్కి వెళ్ళిపోరా బాబా అన్నట్టు బ్యాగ్ ఇచ్చేసి స్కూల్లో దిగబెట్టి వచ్చేసానండి నేను. వచ్చేసిన తర్వాత మొదలెట్టానండి ఈ పాముతో. ఇదిగానండి ఇప్పుడు కూర్చుంటే ఇది ఎప్పటికి అవుతుందో ఏటో నాకేం అర్థం కావట్లేదండి బాబు. మొత్తం మీద మొదలెట్టానండి, పూర్తి చెయ్యాలి. మా కుర్రోడు వచ్చేటప్పటికి అయిపోవాలి డాడీ అని చెప్పి మరీ వెళ్ళాడు బాబు నాకు. ఈ ఇల్లు అంతా కట్టేసాకానండి, మొత్తం పెయింటింగ్లు అన్నీ అయిపోయాకానండి. అదేనండి మన జాతీయ జెండా కూడా వేసేసి మొత్తం అంతానండి. లాస్ట్లో మాకు పదో తారీఖున కొత్త బట్టలు యూనిఫారం ఇచ్చేసాడు కదండి బాబు మన చంద్రబాబు నాయుడు గారు. ఆ చంద్రబాబు నాయుడు గారి యూనిఫారం మొత్తం అన్నీ పట్టుకుని ఈ ప్రాజెక్టులు అన్నీ పట్టుకుని వెళ్ళాలండి మొత్తం మీద. ఈ యూనిఫారం అంటే ఇచ్చారు కానండి ఈ టైలర్లకి అస్సలు ఖాళీ లేదండి బాబు. మొత్తం మా ఊరంతా తిరిగేసానండి. ఇవాళ ఒకరిని అడిగితే వాళ్ళు కుడతానని చెప్పారండి. సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత తీసుకుని వెళ్ళాలండి నేను. ఇది అప్పుడు పూర్తి చేసేద్దామని మొదలెట్టి ఇలా కూర్చుని మఠం వేసుకుని మరీ కూర్చుని వేసేస్తున్నానండి. ఏంటి మొత్తం మీద పూర్తి చేసేయాలని ఇలా కూర్చున్నానండి. ఇంక ఇవాళ ప్రాజెక్ట్ చేస్తా కానీ ఖర్చు మొత్తం ఎంత అయింది అనుకుంటున్నారు? ఈ అట్టపెట్టెలు అయితే ఫ్రీగానే వచ్చినాయండి. మా పక్కన ఒక అబ్బాయి తెచ్చి ఇచ్చేసాడు మాకు. ఓ రెండు బ్రష్లు, ఓ మూడు పెయింట్ డబ్బాలు, బ్లాక్ కలర్ అండి, green colour, blue colour, yellow colour, అమ్మ బాబాయ్ మామూలుగా లేవండి, రెడ్ కలరు, వైట్ కలరు, ఇన్ని కలర్లు తెచ్చానండి. అంటే ఇంట్లో కొన్ని ఉన్నాయి కానండి, ఓ మూడు డబ్బాలు కొని తెచ్చానండి. మూడు ఇరవైలు అరవై, రెండు బ్రష్లు ఇరవై, ఎనభై, రెండు గమ్ము డబ్బాలు వంద రూపాయలు ఖర్చు అయిందండి ఇది మొత్తం మీద. ఆ మాస్టర్లు మా పిల్లగాడికి ఏం గిఫ్ట్ ఇస్తారో ఏటో కానండి, ఫస్ట్ వస్తాడో సెకండ్ వస్తాడో తెలియదు కానీ మన కోర్సు మాత్రం ఒక వంద రూపాయలు అయింది. వంద రూపాయల గురించి కాదు కానండి, కుర్రోడు సరదా గురించి అన్న ఏదో అలాగ తెచ్చేయాలనిపించి చేస్తున్నానండి. ఇదిగోనండి ఇంక ఈ జెండా కూడా పెట్టేస్తే మొత్తం ఫినిష్ అయిపోద్దండి. ఇదిగోనండి మా కుర్రోడు చేసిన హౌస్ ఎలాగుందో చూసారా? బాగుంటే ఒక లైక్ కొట్టండి మరి. మా అబ్బాయి చేసిన హౌస్కి ఎలాగుందో కామెంట్లు కూడా చెప్పండి. ఉంటానండి మరి.